పెద్ద హీరో అవుదామని మద్రాసు వస్తే ఒక్కో కంపెనీలోనూ ఒక్కో డైరెక్టరు నీ మొహాన్ని అద్దంలో చూసుకున్నావా, నీ నలుపు రంగు, చింపిరి జుట్టు, చిన్న కళ్ళు, నువ్వే హీరో అయ్యా అంటున్నారు. జనం ఏమన్నా దద్దమ్మలా? ఈ ప్రపంచంలో ఏదైనా పెద్ద వింత జరిగితేనే నాలాంటి వాళ్ళు హీరోలు కాగలరు. అమ్మ పంపిస్తున్న డబ్బుతో ఇంకా ఎంతకాలం బతకమంటావు?
రే రాజా, బాధపడకరా. మా అన్నయ్యకు ఉత్తరం రాశాను, రెండు వారాల్లో డబ్బు వస్తుందిరా.
సత్యాంబో, సుమతి అద్దె కోసం ఈ రోజే వస్తుంది.
బట్టల కొట్లో జీతం ఇవ్వలేదని సాకు చెప్పేదాం.
ఎంతకాలం ఇలా చెప్తుంటారు?
ఏదో రెండు రోజులు. ఎక్స్క్యూజ్ మీ, సారీ మేడం, ఎప్పుడు వచ్చారు?
సీన్ బిగినింగే.
అంతా విన్నారా?
విన్నాను. మీరు సినిమా ఛాన్స్ కోసం ట్రై చేస్తున్నారు, ఇంకా దొరకలేదు.
అవునండి అవునండి. ఏమండి, రెండు వారాల్లో డబ్బు వచ్చేస్తుంది. డబ్బు రాగానే అద్దె కట్టేసి ఇల్లు ఖాళీ చేసేస్తామండి. అప్పుడు దాకా మమ్మల్ని క్షమించండి.
అవును, మీ ఇద్దరిలో ఎవరు హీరో?
అదిగో సూపర్ స్టార్ ఈయనే.
సార్, హీరో సార్, కొంచెం లేవండి.
ఏమండి?
నిజాన్ని ఎందుకు దాచాల్సి వచ్చిందో తెలుసుకుందామని.
అదేనండి, మద్రాసులో సినిమా వాళ్ళకి ఇల్లు ఇవ్వరని చెప్పారు, అందుకే అబద్ధం చెప్పాం.
ఏది ఏమైనా నిజం దాచకుండా చెప్పేశారు. మీరు హీరో కావడమే లేటు, ఈ ఇంటికి ఫైవ్ స్టార్ హౌస్ అని బోర్డు పెట్టేస్తాం.
మీరు భలే చిలిపివారండి. మా ఇద్దరిని చూసి ఎవరు హీరో అని అడుగుతారా? వీడు మొహం పొట్ట మీ ఇద్దరు ఒకేలా ఉన్నావా?
అయ్యో తమాషాకండి. మీ అందమేమిటి, మీ మేనరిజం ఏమిటి, మీ నడకేమిటి, కైపెక్కించే కళ్ళేమిటి, చిరునవ్వేమిటి, ఖచ్చితంగా మీరే హీరో.
అయ్యో thanks అండి.
అయితే మీరు ఎక్కడికైనా వెళ్ళేప్పుడు ఈ సోడా బుడ్డి గారిని తీసుకువెళ్ళకండి.
కరెక్ట్ అండి. రే నువ్వు ఊరికెళ్ళరా.
అయ్యో వద్దండి, ప్రయత్నిస్తే ఆయన కమెడియన్ కావచ్చు.
నేనండి
మీకు ఛాన్స్ దొరికితే పెద్ద హీరో అయిపోతారు.
Thanks అండి, చాలా thanks.
మరి అద్దె డబ్బండి?
మీకు ఛాన్స్ దొరికే వరకు అద్దె ఇవ్వక్కర్లేదు. నేను మా నాన్నతో చెప్తానులేండి.
మీరు చేస్తున్న సహాయానికి మీరు చేస్తున్న సహాయానికి ఎలా రుణం తీర్చుకోనండి.
మీరు పెద్ద హీరో అయి లక్షలకు లక్షలు సంపాదించేటప్పుడు మాకు ఏదైనా హెల్ప్ చేయొచ్చుగా.
ఏమండి, మీరు చెప్పినట్టు నేను నిజంగా సూపర్ స్టార్నైతే మీ మెళ్ళో వజ్రాల మాల వేసి నేనే పెళ్లి చేసుకుంటా.
ఏమిటి?
ఆ నేనే పెళ్లి జరిపిస్తా. నోరు జారిపోయింది.
ఇంతకంటే మీరు ముందన్నదే నాకిష్టం.
తన చేయి పట్టుకుంటే తనే ఊరుకుంది, నువ్వేట్రా నీ పెళ్ళాం చేయి నే పట్టుకున్నట్టు ఆ ఊగుతావు?
అయ్యో కాపాడు.
ఊగుతావా? ఊగుతావా? ఊగుతావా?